మీ కళ్ళ దళిక పక్కన పెట్టేయండి ప్రతి కంటి సంస్థకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ హాస్టల్లో జాయిన్ చేస్తే పిల్లలు బాగా చదువుతారు అని అనుకుంటారు తల్లిదండ్రులు కానీ నిజంగానే పిల్లలు సంతోషంగా హాస్టల్స్ లో ఉంటున్నారా వారు తినే తిండి ఎలా ఉంది వారు ఉండే రూమ్ ఎలా ఉంది అనేది చూస్తారా చూడరు చదువు ఉంటే సరిపోతుంది అనుకుంటారు అలా చాలీ చాలని ఆహారంతో అస్వస్థతకు గురయ్యారు మాదాపూర్ శ్రీ చైతన్య కాలేజీ విద్యార్థులు తాజాగా కాలేజీలో రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద ఆకస్మిక తనిఖీలు చేశారు ఫ్యాకల్టీ పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు హాస్టల్లోకి వెళ్లి చూసిన నేరెళ్ల శారదా ఒక్కసారిగా షాక్ అయ్యారు ఇరుకు గదుల్లో నాలుగు బెడ్లు వేసి పిల్లలను జైల్లో ఉంచుతున్నారా అని ప్రశ్నించారు వెంటిలేషన్ లేదు కిటికీ లేదు వెలుతురు వచ్చే దారే లేదు అని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇలాంటి గదుల్లో మీరైతే ఉండగలరా ఇల్లు తుడిచిన గుడ్డను అన్నంలో పిండితే మీరు తినగలుగుతారా స్టూడెంట్స్ను మనుషుల్లా చూస్తున్నారా అని సీరియస్ అయ్యారు పిల్లలకు సౌకర్యాలు కల్పించండి కారణాలు చెప్పకండి అని క్లాస్ పీకారు ఎక్కడ ప్రిన్సిపల్ ఎక్కడ ప్రిన్సిపల్ ఎవరు ఎక్కడికెళ్ళారు పిలవండి ఆవిడ మొబైల్ కూడా తీసుకొని తీసుకొని రండి హాస్టల్ పైన హాస్టల్ ఎక్కడ ఉంది తర్వాత కూర్చుందాము మీరు నన్ను హాస్టల్ రూమ్ కి తీసుకెళ్ళండి ముందు గుడ్ ఈవినింగ్ యూ ఆల్ జస్ట్ కమ్ టు చెక్ Whether you are all okay or going through any other issues. I hmm? will come back to you and I will speak to you. Can we have a look at your hostel, your food, and everything? Okay, చూడండి ఎంత అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఫోర్ బెడ్స్ వాటి అవతారం కూడా అసలు గాలి వచ్చేది లేదు వెలుతురు వచ్చేది లేదు పిల్లలు అదే చెప్తున్నారు జైలు లాగా ఉండేది అని చెప్పి ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ పరిస్థితి అంతా ఇదేనా మన ఇంట్లో అలా ఉంటామమ్మ మనం ఒక రూమ్ లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మన ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకున్నది ఎక్కడ పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడ అక్కడ మీరు ఏసీ రూమా విండో క్లోజ్ అన్నారు ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా ఒక్క రూమ్ లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందమ్మా యూ హ్ టు గివ్ ప్రొవిజన్స్ నాట్ ద రీజన్స్ ఇస్ ఫ్యాన్ నలుగురు పిల్లలకు ఇచ్చిన రూమ్ లో రూమ్ లో గాలి వెళ్తూరు ఉండదు బాత్రూమ్ లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు ఒక చిన్న గీజర్ పెట్టు పడేసారు అది కూడా హౌ పీపుల్ విల్ స్టే ఇక్కడ వచ్చి చూడు అదంతా లీకేజ్ కంప్లీట్ లీకేజ్ బులాతారు అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ ఒక్క సమాధానం ఇవ్వమ్మ నాకు నువ్వు వీళ్ళు మనుషుల పశువులా పశువుల రూమ్లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా అది కూడా ఎంత ఎంత మురికి చెత్త అది రా బాబు రా అసలు ఎన్ని ఊడవడానికి కూడా అవ్వట్లేదు డస్ట్ బట్టి ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా టోటల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను సార్ నేను ఏదో ఊరికే వేగదా రాలేదు అమ్మ అమ్మ అసలు అమ్మ నోరు ఎలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి ఆరు నెలలు పడేసాయండి రూమ్ రూమ్లో ఆ ఎలకలు కాక్రోచ్లు జర్రీలు ఇద్దరిని పడేసాయండి ఆ రూమ్లో ఆ తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు అన్నం ఎలా తింటారు అనేది నీళ్ళు పైన పడుతున్నాయి సార్ ఆ ఫుడ్డు కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట అంటే వాళ్ళు మనుషులు కాదా నో నో యూ లాస్ట్ యువర్ జాబ్ అంతే నో మోర్ యూ విల్ బి కంటిన్యూ ఇన్ దిస్ జాబ్ నాట్ ఓన్లీ ఇన్ దిస్ ఇన్స్టిట్యూషన్ నోవేర్ ఎల్స్ ఆల్సో ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చే సరే ఒక్కసారి ఆలోచించుకోండి అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి రెండు రోజులు పిల్లల్ని రూమ్ వేసి లాక్ చేశారంట మీరేం తప్పు చేయకపోతే మా కార్ కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా నాకు నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా ఎనీ నెంబర్ యు ప్రాబ్లం నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే పడకండి రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ నేరల శారద ఆకస్మిక తనిఖీలతో విద్యార్థిని హర్షం వ్యక్తం చేశారు వారు పడుతున్న ఇబ్బందుల గురించి చెప్పారు జైల్లో ఉన్నట్లు ఉందని కన్నీళ్లు పెట్టుకున్నారు దీంతో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమకు కాల్ చేయాలి అంటూ ఫోన్ నెంబర్లు ఇచ్చారు అటు ఫ్యాకల్టీకి గట్టిగా క్లాస్ పీకారు పలువురిని ఉద్యోగం నుంచి తొలగించారు